జై శ్రీరామ. అందరికీ నమస్కారం. Srinighasa ఛానల్కి స్వాగతం. జాన్ పాల్ మీద పెట్టిన వీడియోకి కొన్ని గొర్రెలు వచ్చాయి. ఇవాళ గొర్రెలు వచ్చి బాగా కామెంట్లు చేసి బాగా సందడి చేశాయి. వాళ్ళని చూశాక నాకు మంచి ఉత్సాహం వచ్చింది. ఈ బైబిల్ సంగతి ఏంటో అంతు తేలుద్దాం, ప్రతి పేజీ చింపుదాం అనిపించింది. అందుకని ఈ విషయం తీసుకున్న వంశావళి విషయం అనమాట. సాధారణంగా వంశావళి అంటే అందరికీ బోరుగా ఉంటుంది, కానీ మనం సరదాగా చూద్దాం రండి.
ఆదికాండము ఐదో చాప్టర్లో ఆదాము వంశావళి గ్రంథము ఇదే అని నోవాహు వరకు వాళ్ళ వంశావళి ఇస్తారు. మొత్తం అయితే మనం చూడొద్దు,
ఒక్క మూడు నాలుగు జనరేషన్స్ చూద్దాం. అక్కడికే మనకి ఎన్ని కలగాపులగమైపోయిన తూర్పు పడమర సినిమాలు కనిపిస్తాయో చూపిస్తా.
నాకు అర్థమైందని మాత్రం నేను ఇక్కడ చెప్పట్లేదు, నా కన్ఫ్యూజనే నాకు ఎలా వచ్చిందో చెప్తున్నా. ఆదికాండం ఐదో చాప్టర్లో మొట్టమొదట ఆదాము వంశావళి గ్రంథము ఇదే. మగవానిగాను ఆడవానిగాను వారిని సృజించి ఆశీర్వదించి నరులని పేరు పెట్టాట. అప్పటికి ఎవరు వచ్చారు ఆదాము వంశావళిలో? ఆదాము అవ్వ. ఇక్కడికి క్లియరే. వీళ్ళిద్దరూ కలిసి ఆదాముకి నూట ముప్పై ఐదేళ్ళు వచ్చాక ఒక కొడుకును గాని షేతు అని పేరు పెట్టాట. ఆదాముకి నూట ముప్పై ఏళ్ళు వచ్చాక ఆదాము అవ్వ కలిసి షేతు అని కని పేరు పెట్టాట. ఇక్కడికి చాలా బాగుంది కదా. ఫస్ట్ జనరేషను తల్లి తండ్రి కుమారుడు. తర్వాత ఈయన గారు ఎనిమిది వందల ఏళ్లు బతికి ఆదాము గారు ఇంకా కొడుకుల్ని కూతుళ్ళని కన్నట్ట. ఎంతమందో ఇక్కడ బైబిల్ చెప్పలేదు. బాయ్స్ గర్ల్స్ ని కన్నాడు, ఎంతమందో చెప్పలేదు. ఇక్కడికి రిలేషన్ బాగానే ఉంది కదా. తల్లి తండ్రి కొడుకులు కూతుళ్ళు, అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు. ఫస్ట్ జనరేషన్ అద్భుత. నెక్స్ట్ షేతు నూట ఐదేండ్లు బతికి ఎనోషును కన్నట్ట. షేతుకి నూట ఐదేండ్ల తర్వాత ఎనోషును కన్నట్ట. ఇక్కడ ప్రాబ్లం స్టార్ట్. షేతు ఎనోషును కన్నాడు. First generation, second generation, third generation బాగానే ఉంది. స్ట్రగుల్ ఎక్కడొచ్చింది? షేతు ఎనోషును ఎవరితో కన్నాడు? పాసిబిలిటీస్ ఏమున్నాయి ఇక్కడ? అయితే తల్లి అయి ఉండాలి, లేదా చెల్లి అయి ఉండాలి. తల్లితో కన్నాడా, చెల్లితో కన్నాడా? కొడుకు తల్లితో కంటే ఎనోషుకి ఈవిడ తల్లా నానమ్మ? ఆదాముకి పెళ్ళాంతో వీడిని కంటే వీళ్ళిద్దరూ కొడుకులా, వీడు మనవడా? ఇప్పుడు వీడికి వీడు నానమ్మ తండ్రి నానమ్మతో ఎనోషుని కంటే వీడికి ఇద్దరు తండ్రులా, తండ్రి తాతానా? ఇది తల్లా నానమ్మ? ఇది ఒక కేసు. తల్లిని తీసేసి కాసేపు చెల్లితో కన్నాడు అనుకుందాం. షేతు చెల్లితో కన్నాడు అనుకుందాం. అప్పుడైనా ఎనోషుకి ఎనోషు వీళ్ళకి ఏమవుతాడు? ఆదామవ్వకి కొడుకు కూతురుతో కలిసి ఎనోషుని కంటే అవ్వ వీడికి అమ్మమ్మ అవుతుందా నానమ్మ అవుతుందా? కొడుకు కూతురు కలిసి ఎనోషుని కంటే అత్త కదా, అత్త తల్లి అయిందా? ఇప్పుడు అత్తే తల్లి అయితే వీడు తండ్రి అవుతాడా మామ అవుతాడా?
అత్త నాన్న కలిసి ఎనోషును కంటే మళ్ళీ వీళ్ళే అవుతారు. సరే, ఇక్కడతో ఆపారా? షేతు తల్లితో కలిసి కన్నాడో చెల్లితో కలిసి కన్నాడో తెలియదు కానీ ఎనోషుతో పాటు ఇంకా బాయ్స్ అండ్ గర్ల్స్ కన్నాడు. ఇప్పుడు వీళ్ళందరూ ఎలా పుట్టారు? ఇవన్నీ ఇంటర్చేంజ్లా ఇప్పుడు? లేదా ఇక్కడ బాయ్ గర్ల్ కలిసి కని ఇన్న గర్ల్తో కలిసి వీడు కన్నాడా? ఫర్దర్గా బాయ్స్ గర్ల్స్, లేకపోతే పొరపాటున ఆదాము కూతురుతో కలిసి కన్న కూతురుతో షేతు కలిసి మిగతా వాళ్ళని కన్నాడా? మీకు ఎవరికైనా ఐడియా ఉందా? పోనీ ఇంకో జనరేషన్కి వెళ్దాం. ఎనోషు తొంభై ఏళ్ళు బ్రతికి కయీనును కన్నాడు. ఇప్పుడు అగైన్ క్వశ్చన్ మార్క్, ఎనోష్ ఇక్కడ ఎవరితో కలిసి మొదట కయీనుని కన్నాడు? పాసిబిలిటీస్: ఒకప్పుడు తల్లి వరసకి నానమ్మ గాని అమ్మమ్మ గాని తో కలిసి కన్నాడా, లేదా బాబాయి అత్తా కలిసి పెళ్లి చేసుకుని బాబాయి పిన్ని అయి కన్నా కూతురుతో కలిసి కయీనుని కన్నాడా, లేదా ఎనోషు అమ్మమ్మతో కలిసి కయీనుని కన్నాడా, లేక ఒకప్పుడు అత్త వరసకి తల్లి ఇప్పుడు పెళ్ళామా కలిసి కన్నాడా, లేక ఇక్కడికి ఆల్రెడీ జనరేషన్ వచ్చింది కాబట్టి బాబాయి చెల్లి కలిసి కన్న కూతురుతో కలిసి ఎనోషు కయీనుని కన్నాడా? ఎవరు ఎవరికి కన్నారు, ఎవరు ఎవరికి ఏమవుతారు? అలా కంటే వీడు వీడికేమవుతాడు, వీడు వీడికేమవుతాడు, వీడు వీళ్ళకేమవుతాడు, వీళ్ళంతా వీడికేమవుతారు? ఆ పాప పాప ఎందుకు బైబిల్ ఇవన్నీ చెప్పలేదు?
మానవుల విస్తరణ జరిగేటప్పుడు వంశంలో మూల పురుషుడితో పాటు స్త్రీ పేరు కూడా చెప్పాలి కదా. బైబిల్లో స్త్రీలంటే ఇంత వివక్ష, స్త్రీల పేరు కూడా చెప్పరా కనీసం? అంతేనా, ఇంకా ఏమన్నా ఉందా? అంటే ఇంకా చాలా ఉందండి. ముందు వీటికి సమాధానం ఎవరు చెప్తారు? అంటే ఆ రిటైర్ అయిపోయిన విశ్రాంత క్రిస్టియన్ ఎవడో ఉన్నాడు కదా, నిన్న కరుణాకర్ గారికి ఫోన్ చేసి నేను చెప్పేస్తా నేను చెప్పేస్తా సృష్టి గురించి బైబిల్ అన్నాడు కదా, అతనికి ట్యాగ్ చేయి, అతను ఏమైనా చెప్తాడేమో. అంతేనా, ఇంకా ఏమన్నా ఉందా? అంతే అంటే ఇంకా ఉందండి. దీనికి ముందు ఇంకో చాప్టర్ ఉందండి. వీళ్ళందరికంటే ముందు ఆదాము అవ్వ కలిసి ఇంకో ఇద్దరిని కంటారండి. ఆ మగపిల్లలు ఇద్దరు ఒకరినొకరు తన్నుకుని ఒకడిని ఒకడు చంపేస్తాడండి. ఆ బైబిల్ దేవుడు వచ్చి రెండో వాడిని శపించి దేశదిమ్మరగా తిరగమని పొమ్మంటాడండి. ఆడేరే కాపురం పెట్టి ఓ పిల్లల్ని తెక్కనేస్తాడండి. అతను ఎవరిని పెళ్లి చేసుకున్నాడు అక్కడ కూడా పేరు చెప్పరండి. ఆ అమ్మాయి వీళ్ళల్లో ఎవరండి, ఆ పేరు కావాలండి. దీనికి ఎవరు సమాధానం చెప్తారండి? నయవంచక అపాలజెటిక్స్ అని ఒక అజ్ఞానకోటి, అతనితో పాటు ఒక కొయ్య ఉంటారు. వాళ్ళని ట్యాగ్ చేయ వాళ్ళన్నా చెప్తారేమో. ఇంతేనా, ఇంకా ఏమన్నా ఉందా? అంతేనా అంటే ఇంకా ఉందండి. దీనికంటే ముందు ఒకటో చాప్టర్లోకి వెళ్ళామనుకోండి, ఆదికాండం, అక్కడ బైబిల్ దేవుడు సూర్యుడిని సృష్టించకుండానే ఉదయం అస్తమయం అయిపోతుంటాయండి. అదెట్లా అయిపోతుందో నాకు తెలియాలండి. నలగని ఇస్త్రీ షర్ట్ మీద బ్లేజరు, రకరకాల బ్లేజర్స్ వేసుకుని వచ్చి అస్తమాను దాన్ని సర్దుకుంటూ అడ్డగోలుగా వాదిస్తుంటాడే, అదేనయ్యా ద్వేషం అని ఉంటే ప్రేమ అని పెట్టేసి చదివేసుకోవాలని అడ్డగోలుగా వాదిచ్చేస్తుంటాడే, అతనైతే దీనికి బాగా అడ్డగోలుగా వాదించగలడు. అతన్ని ట్యాగ్ చేయి. అంతేనా, ఇంకా ఏమన్నా ఉందా అంటే ఇంకా చాలా ఉందండి. ఆదికాండం ఆరో చాప్టర్లో భూమి మీద నరులను చేసినందుకు యెహోవా తెగ కుంగి కృషించిపోయి పశ్చాత్తాపడి మెలికలు తిరిగి బాధపడిపోతాడండి. అదెందుకో నాకు తెలియాలండి. ఇదంతా హర్రీ బుర్రీగా తేలే వ్యవహారం కాదు కానీ ఆ పాస్టర్లకి ట్యాగ్ చేయి, వాళ్ళు ఏమన్నా లెక్కలు తేలుస్తారేమో చూద్దాం.
ఆ ఇవన్నీ మనకెందుకని కొట్టుపడేయడానికి లేదు. మనం బైబిల్ నేర్చుకుంటున్నాం, అడుగుతున్నాం. ఎందుకంటే మన కొంపలకు వచ్చి చిన్నపిల్లల తల్లిదండ్రులు లేకుండా చూసి చేతుల్లో చెత్త కుక్కేసి మత మార్పిడికి ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి మనం అడుగుతాం, వాళ్ళు చెప్పి తీరాలి.
మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక షేర్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో have a great day. Bye bye.